శుక్రవారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తమదైన శైలిలో శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కారుమూరు వెంకట్రెడ్డి సీఎం జగన్కు వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి తన అభిమానాన్ని చాటుకున్నారు. ప్రతి ఏటా సీఎం జగన్కు వెంకట్రెడ్డి సరికొత్తగా శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటారు. ఈ క్రమంలో 2019లో బాపట్ల బీచ్లో 24 అడుగుల సైకత శిల్పాన్ని ఏర్పాటు చేసి శుభాకాంక్షలు తెలిపారు. 2020లో తన పంట పొలంలో జై జగన్ అన్న అక్షరాలు వచ్చేలా వరికోత కోయించి తన అభిమానాన్ని చాటుకున్నారు. అలాగే 2021లో రావి ఆకుపై సీఎం జగన్ ఆర్ట్, 2022లో బాపట్ల జిల్లా చుండూరు మండలం వలివేరు పంట పొలంలో 175/175 జగనన్న అంటూ వరి పంటను కోయించడం ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ ఏడాది చెరువులో మా నమ్మకం నువ్వే జగనన్న అంటూ డ్రోన్ విజువల్ చిత్రీకరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలా ప్రతి సంవత్సరం వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంకట్రెడ్డి సీఎం జగన్పై తనకున్న అభిమానాన్ని చాటుకుంటున్నారు.